హాయ్ ఫ్రెండ్స్, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, ఓం శ్రీ సాయిరాం. ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. ఈ నెల 15వ తారీఖు తర్వాత ఈ రాశి వారి జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు. అయితే జీవితంలోకి రాబోతున్న ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు? ఆ ఇద్దరి రాక వల్ల మీ జీవితం ఎలాంటి మార్పు తీసుకుంటుంది? ఈ రాశి వారికి ఈ నెల 15వ తేదీ తర్వాత అసలు ఏం జరగబోతుంది? మీరు వినబోతున్న వార్త మీకు ఆనందాన్ని కలగజేస్తుందా లేదా అనే అంశాలతో పాటుగా ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే ఈ రాశిలో వారు చాలా సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. చూడడానికి ఈ రాశి వారు బయటికి కనిపించినా కూడా వీరితో ఎక్కువగా పరిచయం ఉన్న వారికి వీరి గురించి బాగా తెలుస్తుంది. ఎందుకంటే వీరంతా సున్నితమైన మనసును కలిగి ఉంటారు. ఎప్పుడు ఇతరులకి మంచి జరగాలని కోరుకుంటారు. తమకి ఉన్నంతలో ఎదుటి వ్యక్తికి సహాయం చెయ్యాలనే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇలాంటి ఎన్నో మంచి లక్షణాలు ఉన్న ఈ రాశి వారికి ఒక చిన్న ఇబ్బంది కూడా ఉంటుంది. అదేమిటంటే ఎంత డబ్బులు సంపాదించినా కూడా వీరి చేతిలో ధనం అనేది నిలబడదు. ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతూ ఉంటుంది. అయితే ఆ ఖర్చు చూడడానికి ఏది కూడా వృధా ఖర్చు అనిపించదు. అంటే ఉదాహరణకి మీరు ఒక రూపాయి సంపాదించారనుకోండి, అది ఖర్చు అవ్వడమే కాకుండా ఇంకా 10 రూపాయల ఖర్చు కనబడుతూ ఉంటుంది. దీనివల్ల ఆర్థిక ప్రణాళిక అనేది ఈ రాశి వారికి ఇబ్బందిగా మారుతుంది. ఇక ముఖ్యంగా ఈ రాశి వారి జీవితంలో కొత్తగా ఇద్దరు వ్యక్తుల పరిచయం వల్ల వీరి జీవితము మలుపు తిరగబోతుంది. సాధారణంగా మనం చూసుకుంటే మన జీవితంలోకి ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు మన జీవితం మలుపు తీసుకుంటుంది. అయితే కొన్ని పరిచయాలు మంచికి దారితీస్తే మరికొన్ని పరిచయాలు చెడుకు దారితీస్తాయి. ఇప్పటిదాకా ఎన్నో రకాలుగా కష్టపడిన ఈ రాశి వారికి ఇకపై మంచి సమయం వచ్చిందని చెప్పాలి. అయితే ఇక్కడ ముఖ్యంగా మీరు గమనించవలసింది ఏమిటంటే మీకు సంబంధం లేని విషయాలు మాత్రం మీరు తలదూర్చకూడదు. ఎందుకంటే మీకు సంబంధం లేని విషయాల్లో కలగజేసుకొని ఏదైనా ఒక చిన్న మాట అన్నా కూడా అది మీకు తెలియకుండా మీకు చెడు చేసే విధానంగా మారుతుంది. ఇటువంటి ఒక పరిణామం వల్ల మీరు జీవితంలో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక ప్రతిరోజు కూడా మీరు ఎంతో బిజీ లైఫ్ స్టైల్ని కలిగి ఉంటారు. ఇటువంటి సందర్భాల్లో మీరు అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోవడం వలన మీ పనుల్లో ఆటంకాలు కలగటం మాత్రమే కాకుండా శత్రువుల్ని కూడా మీరు కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఒక రకంగా చెప్పాలి అంటే ఇప్పటికే ఈ రాశి వారి శత్రువులు ఎక్కువగా ఉంటారు. మీరు చేసే పనిని ఏ విధంగా చెడగొడదామని ఎదురు చూస్తున్న వారు ఉన్నవారు. అంతేకాకుండా మీరు జీవితంలో ఎదుగుతూ ఉంటే ఓర్వలేని వారు కూడా ఉన్నారు. పైకి మంచిగానే మాట్లాడుతూ మీతో స్నేహంగా ఉంటూ మీ పతనాన్ని కోరుకుంటున్నారు. మరి ఇటువంటి సమయంలో మీ ఇద్దరు నూతన వ్యక్తుల పరిచయం మీ జీవితాన్ని మలుపు తిప్పుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. వీరి పరిచయం వల్ల మీకు మంచి జరగబోతుంది.
ఇక ఇద్దరు వ్యక్తులు నీ జీవితంలోకి వచ్చారని ఎలా గుర్తించాలి, వారి పేర్లు ఏ అక్షరంతో మొదలవుతాయి అనే అంశాలను ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మీ జీవితంలోకి రాబోతున్న మొదటి వ్యక్తి యొక్క పేరులోని మొదటి అక్షరం ఏ అని అక్షరంతో మొదలవుతుంది. అలాగే మరొక వ్యక్తి యొక్క పేరు చూసుకున్నట్లయితే ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి కూడా మీకు నూతనంగా పరిచయమయ్యే అవకాశం ఉంది. అయితే ఇప్పటికీ అక్షరాలతో పేర్లు మొదలయ్యేవారు మీ జీవితంలో ఉంటే కనుక వాళ్ళే అని మీరు అనుకోవద్దు. ఇప్పుడు కొత్తగా ఈ వ్యక్తిని పరిచయం అవడం వలన వీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అనూహ్యమైన మార్పును చోటు చేసుకుంటాయి. ఇక మీరు విద్యార్థులైతే కనుక వీరి పరిచయం వల్ల ఎన్నో నూతన అవకాశాలను మీరు పొందుతారు. మీ విద్యకు సంబంధించి జీవితంలో ఎన్నో నూతన ప్రయత్నాలు చేసి వాటిల్లో విజయం పొందుతారు. ఇక విదేశాలకు వెళ్ళాలి అనుకునేవారు ఈ నూతన అభ్యర్థుల పరిచయం వల్ల మీకు వారి నుంచి రావాల్సినంత సహాయం లభిస్తుంది. మాట సహాయం కానీ, ఆర్థిక సహాయం కానీ దీనివల్ల మీ జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగటానికి సహాయపడుతుంది. ఇక మీరు చేస్తున్నటువంటి ఎటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలైనా కూడా ఈ వ్యక్తుల రాక వల్ల విస్తరింపబడతాయి. ఉద్యోగంలో నువ్వు ఎంతో సహాయం చేస్తాడు. ఇక వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వీరి కారణంగా మీరు ఆర్థిక లాభాలు పొందే అవకాశం కూడా ఉంది. అలాగే ఈ సమయంలో మీరు అందరినీ నమ్మకూడదు. ముందుగా ఎదుటి వ్యక్తులు మీ మంచిని చెబుతున్నారా లేదా వారు చెడు కోరుకుంటున్నారా అని అంశాన్ని మీరు గమనించాలి. లేదంటే అది మీ జీవితం పైన ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీ పక్కనే ఉంటూ మీతో స్నేహపూర్వకంగా మాట్లాడుతూ మీ చెడు కోరే వారు కూడా ఉంటారు. అందుచేత ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే గతంలో మీకు వారు ఎంత చెడు చేసినా కానీ, అలాగే చెడు చేశారని కూడా తెలిసినా కూడా మీరు మళ్ళీ మాట్లాడేటప్పుడు కూడా వాళ్ళు చేసిన అన్యాయం గుర్తుకు రాదు. అది మీ మంచితనం అని చెప్పుకోవచ్చు. అందరినీ తొందరగా నమ్మేస్తారు. అలాగే అందరూ మన వాళ్ళే అని అనుకుంటారు. అయితే ఎప్పుడు కూడా అది మంచితనం అనేది ప్రస్తుత సమాజంలో మంచిది కాదు. అది మీ చేతగానితనం అందరూ అనుకుంటారు. అందుచేత ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఏదైనా వ్యాపారంలో కొత్త పెట్టుబడి పెట్టాలంటే మాత్రం ఈ సమయంలో ఇతరుల మాట విని తొందరపడి పెట్టుబడి పెట్టవచ్చు. కనీసం మీరు అనుభవజ్ఞుల సలహాను పాటించాలి. అలాగే మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ మాట వారి షాట్ అంతా ఉండాలి. నష్టాలను తగ్గించుకోవడం వల్ల, లేకంటే ఇతరులు చెప్పారు కదా మనం చేసేద్దామని చెప్పి తొందరపడితనంతో నిర్ణయం తీసుకుంటే మాత్రం నష్టాలు
కానీ గతంలో చేసిన కొన్ని పొరపాట్లు జీవితంలోనే మీరు కొంత బాధను, చేదు అనుభవాలను మిగిల్చాయి. అయితే ఈ సమయంలో మీరు వాటి వల్ల మానసికంగా కృంగిపోయి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి.
శివనామస్మరణ చేసుకుంటూ ఉండండి. శివ ఆరాధన మీకు ఎటువంటి సమస్యల నుంచి బయటపడేందుకు మార్గాన్ని చూపిస్తుంది. ఈ రాశివారు ముఖ్యంగా శివాలయానికి వెళ్ళి శివ భగవానుడికి అభిషేకం చేయించుకోండి. ఇలా వీరు కాని వారు మీరు ఇంట్లోనే శివలింగం ఉంటే అభిషేకం చేసుకోండి. లేదు ఇలా కూడా వీలు కాదు అనుకునేవారు శివనామ స్మరణలో సమయాన్ని గడపండి. మీ మనసులో ఉన్న బాధలను శివ భగవానుడికి చెప్పుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ఎటువంటి దేవారాధన చేసుకోవడం వలన మీకు ఎటువంటి ఇబ్బందులు ప్రమాదాలు రాకుండా మిమ్మల్ని ఆ శివ భగవానుడే కాపాడుతాడు. ఈ యొక్క ప్రమాదం నుంచి కూడా మిమ్మల్ని మీకు కాపాడుతాడు. అలాగే మీ ఇంట్లో పెద్దవాళ్ళ మాట విని వారి మాట ప్రకారం నడుచుకోవడం వల్ల నష్టాలను తగ్గించుకోవచ్చు. లేదంటే ఇతరులు చెప్పారు కదా మనం చేసేద్దామని తొందరపాటుతనంతో నిర్ణయం తీసుకుంటే మాత్రం నష్టాల్లో పడే అవకాశం ఉంటుంది. ఇక కుటుంబ సభ్యుల మధ్యలో ఏదో చిన్న చిన్న గొడవ మాట పట్టింపులు ఉన్న అభిప్రాయ భేదాలు ఉన్నా కూడా మూడో వ్యక్తిని మధ్యలోకి రానివ్వకండి. ఎందుకంటే ఇది పెద్ద గొడవలకి దారితీసే అవకాశం ఉంటుంది. ఏదైనా సమస్య ఉంటే మీరు డైరెక్ట్గా కూర్చొని సమస్యను మాట్లాడుకొని పరిష్కరించుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మీకు మానసికంగా కూడా ప్రశాంతంగా ఉంటుంది. సమస్యలు అక్కడికక్కడే పరిష్కారం అవుతాయి. ఇక ఈ సమయంలో అవివాహితులు మంచి సంబంధం కలిసి వస్తుంది. మీరు కోరుకున్న జీవిత భాగస్వామి లభిస్తుంది. అలాగే ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ సమయంలో మీరు దగ్గు, జలుబు, ఆయాసంతో కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి సమస్యల నుంచి బయటపడడానికి మీరు ప్రతిరోజు ప్రాణాయామం చేయటం అలవాటు చేసుకోండి. విద్యార్థులు ఓవర్ కాన్ఫిడెంట్తో కాకుండా చక్కగా మీరు చదివే దాని గురించి అవగాహన తెచ్చుకొని ఒక ప్రణాళికాబద్ధంగా చదవడం వల్ల మీరు పూర్తిగా సిలబస్ కంప్లీట్ చేసుకొని విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇక్కడ మీరు గమనించవలసిన విషయం ఏంటంటే చదవకుండా టైం బాగుంది కదా నేను పాస్ అయిపోతాను అనుకుంటే మాత్రం అవ్వదు. ఖచ్చితంగా మీరు ప్రయత్నపూర్వకంగా సిలబస్ని కంప్లీట్ చేసి ఇన్ టైంలో రివిజన్ చేసినట్లయితే మీరు అనుకున్న ఫలితాలను సాధిస్తారు. ఈ సమయంలో మీకు ఉన్నత ఫలితాలను పొందడానికి మీరు చేసుకోవాల్సిన దేవతారాధన అలాగే
పాటించవలసిన పరిహారాలు చూసుకున్నట్లయితే ప్రతిరోజు నవగ్రహ సూత్రాలను చదువుకోండి. వీలైతే గుడికి వెళ్ళి నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయండి. సోమవారం నాడు శివుడికి అభిషేకం చేయించుకోండి. అలాగే ఆడవారు తులసికోట వద్ద దీపారాధన చేసి 3 ప్రదక్షిణలు చేయండి. అలాగే మీ ఇంట్లో ఏదో ఒక పూల మొక్కను పెంచడానికి ప్రయత్నం చేయండి. ఇలా చేయడం వల్ల మీ మనసుకు ప్రశాంతత కలుగుతుంది. సో చూశారు కదండి, ఈ నెల 15 తర్వాత కన్యా రాశి వారి జీవితం ఎటువంటి మలుపు తిరగబోతుంది. అలాగే ఈ సమయంలో ఇద్దరు వ్యక్తులు పరిచయం కావడం వల్ల ఈ రాశి వారికి మంచి జరగడం వల్ల మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, అందరితో పాటు ఈ సమయంలో చేసుకోవాల్సిన దేవతారాధన అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కన్యా రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్.